కరీంనగర్లోని చల్మెడ వైద్య విజ్ఞాన సంస్థ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గర్భం దాల్చిన సమయం నుంచి డెలివరీ వరకు స్కానింగ్తో సహా ఉచితంగా వైద్యం అందిస్తామని చల్మెడ వైద్య విజ్ఞాన సంస్థ చైర్మన్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు తెలిపారు. శిశువుకు నెల వరకు అవసరమైన వ్యాక్సిన్ మందులను చల్మెడ బేబీ కిట్ ద్వారా ఉచితంగా ఇస్తామని వివరించారు. చల్మెడ బేబీ కిట్ పంపిణీపై పలువురు హర్షం వ్యక్తం చేశారు.
చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజీలో డెలివరీ అయిన ప్రతి మాతా శిశువుకు చల్మెడ కిట్, ఇదివరకు పూర్వం ఎట్లయితే కేసీఆర్ కిట్ ఉండనో, పుట్టిన పిల్లలకు అవసరం మ్యాట్రెస్ గానీ, మస్కిటో నెట్ గానీ, వారికి ఆయిల్, సోపు, పౌడరు, ఓ రెండు డ్రెస్సెస్, హ్యాండ్ గ్లౌజులు, సాక్స్ ఇవన్నీ కూడిన ఒక కిట్ ని చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజ్ లో ప్రసూతి అయిన ప్రతి మాతా శిశువుకు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. డెలివరీలు కూడా ఉచితంగా చేస్తా ఉన్నాము. ఆ డెలివరీతో పాటు వారికి అవసరమైన మందులు కూడా ఉచితంగా ఇస్తా ఉన్నాము. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా ప్రజలు కోరుకుంటారు. అంటే పుట్టిన పిల్లలకు కూడా maximum vaccination programme 1 month లోపలనే అయిపోతుంది. ఆ వ్యాక్సినేషన్ కూడా ఉచితంగా ఇస్తా ఉన్నాం.
నేను ఫస్ట్ ట్రీట్మెంట్ ప్రైవేట్లో తీసుకున్నా సార్, కానీ ఇప్పుడు సెకండ్ ట్రీట్మెంట్ ఇక్కడ తీసుకున్నా. డబ్బులు లేనందుకు మమ్మల్ని ఆదుకున్నారు ఈ మేడం వాళ్ళు. అన్నీ స్కానింగు, మందులు అన్నీ ఫ్రీగానే ఇచ్చారు సార్. నాకు ఏ ప్రాబ్లం లేకుండా అన్నీ చాలా చాలా బాగా చూసుకున్నారు సార్.
నాది ఫస్ట్ డెలివరీ చల్మెడ ఆనందరావు హాస్పిటల్లో డెలివరీ అయినా 27th రోజు పాప పుట్టింది నాకు. ఇక్కడ చాలా మేడం చాలా బాగా కేర్ చేసి చూసుకున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇక్కడ చాలా సపోర్టివ్గా ఉన్నారు అందరూ, మేడమ్స్ అందరూ. అన్నీ ఫ్రీగానే ట్రీట్మెంట్ జరిగింది.
కరీంనగర్ చల్మెడ ఆనందరావు ఆసుపత్రిలో డెలివరీ అయిన బాలింతలకు చల్మెట్ కిట్లు ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని చైర్మన్ లక్ష్మీ నరసింహారావు ప్రారంభించారు. కరీంనగర్ చల్మెడ ఆనందరావు వైద్య విజ్ఞాన సంస్థలో గర్భిణీ మహిళలకు ఉచిత వైద్యంతో పాటు డెలివరీ అయ్యాక శిశువుకు అవసరమైన సోప్స్, టవల్స్, డ్రెస్సులు, దోమతెర వంటివన్నీ ఉండే చల్మెడ కిట్లు పలువురు గర్భిణీ మహిళలకు కిట్లు అందజేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ రోజు నుంచి డెలివరీ అయిన ప్రతి బాలింతకు చల్మెడ కిట్లు అందజేయడంతో పాటుగా డిశ్చార్జ్ సమయంలోని అవసరమైన మందులు, పుట్టిన శిశువుకు నెల రోజుల వరకు అన్ని రకాల టీకాలు ఉచితంగా ఇవ్వనున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలోని కళాశాల డైరెక్టర్ సూర్యనారాయణ రెడ్డి, ప్రిన్సిపల్ ఆసిమ్ అలీ, పలువురు వైద్యులు పాల్గొన్నారు. గైనకాలజీ డిపార్ట్మెంట్ వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ నుండి డెలివరీ అయ్యేంత వరకు మరి అన్నీ ముఖ్యంగా పరీక్షలు కానీ ఇతరత్ర స్కానింగ్లు కానీ ఇవన్నీ ఉచితంగా చేసి డెలివరీ అయ్యేటప్పుడు మాత్రం ఏ మందులు అవసరం ఉన్నా కూడా, అది సీజరిన్ కానివ్వండి, నార్మల్ డెలివరీ కానివ్వండి, అప్పుడు అయ్యే మందులన్నీ కూడా హాస్పిటల్ ద్వారానే దాన్ని ఆ ఖర్చు అంతా మేము భరిస్తూ ఉంటాం. అదే కాకుండా పుట్టిన పిల్లగానికి జన్మించిన నవ శిశువుకు మరి ఒక నెల వరకు ఒక సుమారుగా మ్యాక్సిమం వ్యాక్సినేషన్ అంటే ఏదైతే వ్యాక్సినేషన్లో అవన్నీ కూడా ఖర్చుతో కూడుకున్న పనైనా కూడా మరి ఒక స్టాండర్డ్ వ్యాక్సినేషన్ కూడా చల్మెడ ఆనందరావు వైద్య విజ్ఞాన సంస్థలో ఉచితంగా ఇవ్వబోతున్నామని మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా మరి ఇప్పుడు గవర్నమెంట్లో ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ కిట్ కానివ్వండి, లేదంటే వారు పెట్టిన వివిధ ఆర్థిక సంక్షేమ పథకాలు అలా ఏం కూడా జరుగుతలేవు. అందుకని చల్మెడ ఆనందరావు వైద్య విజ్ఞాన సంస్థలో జరిగిన ప్రతి కాన్పు కూడా చల్మెడ కిట్ అని ఏదైతే గవర్నమెంట్ ఇచ్చే కిట్ ఉందో ఆ కిట్ను ఉచితంగా ఇవ్వబోతున్నాం.
ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చినప్పటి నుంచి మేము వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాము. అక్కడి నుంచి మా బాండింగ్ స్టార్ట్ చేస్తున్నాం వాళ్ళతోటి. ఎవ్రీ మంత్ వాళ్ళకి special care, 1-to-1 care ఇస్తున్నాము వాళ్ళకి. నెక్స్ట్ అపాయింట్మెంట్ ఎప్పుడుంది అని వాళ్ళకి ఫోన్ చేసి మీకు రేపు ఉందమ్మా, మీరు రేపు రావాలి అని వాళ్ళకి గుర్తు చేస్తున్నాము. ప్లస్ స్కానింగ్, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్, ఒక్కొక్క స్కానింగ్ ఇవన్నీ higher end scans, NT scan అని, టిఫా స్కాన్ అని, డాప్లర్ స్కాన్ అని, ఇవన్నీ 3-4 వేలు ఖరీదు చేసేటివన్నీ ఉచితంగా ఇస్తున్నాము వీళ్ళకి. సో ప్రెగ్నెన్సీ కేర్ మొత్తము 1-to-1 care ఇస్తున్నాము. ఇది మా focus. We are concentrating on 1-to-1 care. మన ఇంట్లో ఒక వాళ్ళు ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటే మనం ఎంత కేర్ తీసుకుంటామో మేము ఈక్వలెంట్ కేర్ ఇస్తున్నాము.
నాది ఫస్ట్ డెలివరీ చల్మెడ ఆనందరావు హాస్పిటల్లో డెలివరీ అయినా 27th రోజు పాప పుట్టింది నాకు. ఇక్కడ చాలా మేడం చాలా బాగా కేర్ చేసి చూసుకున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇక్కడ చాలా సపోర్టివ్గా ఉన్నారు అందరూ, మేడమ్స్ అందరూ. అన్నీ ఫ్రీగానే ట్రీట్మెంట్ జరిగింది. Thank you.
Madam వాళ్ళ కేరింగ్ చాలా బాగుంది. ట్రీట్మెంట్ కూడా ఫ్రీ, మందులు ఫ్రీ ఇచ్చారు సార్. దాంతోపాటు చల్మెడ కిట్టు కూడా ఫ్రీగా ఇచ్చారు సార్.